Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో ఈరోజు మనం ఈ వీడియోలో భాగంగా విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి వివిధ వార్తాపత్రికల నుంచి సేకరించినటువంటి సమాచారాన్ని చర్చించే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ మాత్రం ఉన్నాయి. సో ఇక్కడ ఉద్యోగానికి సంబంధించినటువంటివి, అదేవిధంగా విద్యకు సంబంధించినటువంటివి, సో నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి అంశాల గురించి చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇక లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో దానికంటే ముందు మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ కూడా ఇంకా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోలేదు ఫ్రెండ్స్. దయచేసి మన ఛానల్ని ఫాలో అవుతున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసేటటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకా అదేవిధంగా వీడియో చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయడం వల్ల ఏంటంటే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో దానివల్ల ఇంకా ఎక్కువ జాబ్ అప్డేట్స్ అనేవి మీకు రెగ్యులర్గా ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రధానంగా మొదటి అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఈనాడు వార్తాపత్రిక నుంచి తీసుకోవడం జరిగింది. సో ఇక్కడ స్థానిక సంస్థల్లో ఎన్నికలు, బీసీలకు 42% రిజర్వేషన్ అని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. చూసుకున్నట్లయితే దీని యొక్క పూర్తి సమాచారాన్ని సో ఇక్కడ చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్. ఆర్డినెన్స్ ద్వారా చట్ట సవరణ, ఓకే, మార్చి లోపల 1,00,000 ఉద్యోగాల భర్తీ. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మార్చి లోపల 1,00,000 ఉద్యోగాల భర్తీ, 2 ప్రైవేటు విద్యా సంస్థలకు యూనివర్సిటీ హోదా, రాష్ట్ర మంత్రివర్గం కీలక నిర్ణయాలు. సో ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో మెయిన్గా అప్డేట్గా చూసుకున్నట్లయితే మార్చి లోపల 1,00,000 ఉద్యోగాల భర్తీ ఫ్రెండ్స్. సో కాబట్టి మనం ప్రిపరేషన్ అనేది కొనసాగించే ప్రయత్నం చేద్దాం. సో ఇంకా వివిధ వార్తాపత్రికల్లో దీనికి సంబంధించినటువంటి ఎలాంటి అప్డేట్ వచ్చిందో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్, చూసే ప్రయత్నం చేద్దాం. చూసినట్లయితే ఇక్కడ స్థానిక ఎన్నికల్లో బీసీలకు 42% కోటా, పంచాయతీరాజ్ చట్ట సవరణకు త్వరలో ఆర్డినెన్సీ, సీఎం అధ్యక్షతన జరిగిన భేటీలో కేబినెట్ కీలక నిర్ణయాలు. సో వివరాలు వెల్లడించిన మంత్రులు పొంగులేటి, పొన్నం. సో వాటికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి. ఎస్, త్వరలో 22,033 ఉద్యోగాలకు నోటిఫికేషన్లు, జాబ్ క్యాలెండర్ రెడీ. అదేవిధంగా అమిటి సెయింట్ మేరీస్ విద్యా సంస్థలకు వర్సిటీ హోదా, పెండింగ్ ప్రాజెక్టులకు సంబంధించిన భూసేకరణ సత్వరమే పూర్తి, మత్స్యశాఖ బడ్జెట్ 19 కోట్ల నుంచి అదేవిధంగా 122 కోట్లకు పెంపు, గోశాలల ఏర్పాటు, నిర్వహణపై సిఎస్ నేతృత్వంలో కమిటీ. సో ఇంకా మనం చూసుకున్నట్లయితే ఆధార్తో అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులకు పనితీరుపై సమీక్ష. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి మనం దీని యొక్క పూర్తి సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ అదేవిధంగా ఇంకా చూసుకున్నట్లయితే ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు. సో అదేవిధంగా ఇంకా చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఎస్, ఆర్డినెన్స్ మార్గంలో అమలుకు మంత్రివర్గ నిర్ణయం, పంచాయతీరాజ్ చట్టం 2018కు సవరణ, మండలం, జిల్లా, రాష్ట్ర యూనిట్లుగా రిజర్వేషన్లు, ఆర్డినెన్స్ సంగతి ముందే చెప్పిన ఆంధ్రజ్యోతి. ఓకే, సో ఇక్కడ మరో 22,033 కొత్త ఉద్యోగాలకు నోటిఫికేషన్, ఏమిటి సెయింట్ మేరీకి వర్సిటీల హోదా, 3 అధునాతన గోశాలల ఏర్పాటుకు నిర్ణయం, నిర్వహణపై అధ్యయనానికి సిఎస్ త్రిసభ్య కమిటీ, 4 గంటల పాటు సాగిన క్యాబినెట్ భేటీ. సో అదేవిధంగా ఇంకా చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎస్, కొత్తగా 22,000 ఉద్యోగాలు, మంత్రి పొన్నం ప్రభాకర్. సో ఏంటంటే దీని యొక్క పూర్తి సమాచారం. సో ఏడాదిన్నర వ్యవధిలో తమ ప్రభుత్వం 60,000 ఉద్యోగాలను భర్తీ చేసిందని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. మరో 17,084 ఉద్యోగాల నియామక ప్రక్రియ వివిధ దశల్లో ఉందన్నారు. కొత్తగా 22,033 ఉద్యోగాలకు త్వరలో నోటిఫికేషన్లు ఇవ్వాలని మంత్రివర్గం నిర్ణయించిందని చెప్పారు. వచ్చే మార్చి లోపు అంటే 1,00,000 ఉద్యోగాలకు భర్తీ చేయనున్నదని తమ లక్ష్యాన్ని ప్రకటించారు. అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు ఉద్యోగుల పనితీరును సమీక్షించేందుకు వీలుగా వారి ఆధార్ పూర్తి వివరాలు సేకరించాలని ఆర్థిక శాఖను ఆదేశించినట్లు తెలిపారు. ఉద్యోగుల హాజరుతో పాటు వివిధ నిర్వహణలో జవాబుదారీతనాన్ని పెంచేందుకు అవసరమైన సంస్కరణలను తేవాలని సీఎం ఆదేశించారన్నారు. అయితే అధికారుల కమిటీకి బాధ్యతను అప్పగిస్తున్నట్లు వెల్లడించారు. వారు 2 నెలల్లో పూర్తి స్థాయి నివేదికను ఇవ్వాల్సి ఉంటుందని చెప్పారు. సభలో 42% రిజర్వేషన్ల బిల్లును ఆమోదించడానికి సహకరించిన విధంగానే రాజకీయ పార్టీలు స్థానిక సంస్థల ఎన్నికల్లో వాటి అమలుకు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. సో ఇక్కడ మనం ప్రధానంగా చూసుకున్నట్లయితే మార్చి లోపల 1,00,000 ఉద్యోగాలు అనేవి వెలువడే అవకాశం ఉంది ఫ్రెండ్స్. జాబ్ క్యాలెండర్ కూడా రెడీ అయిన ఇన్ఫర్మేషన్ మనకి తెలుస్తుంది ఇక్కడ. ఇంకా అదేవిధంగా ఇంకా చూసుకున్నట్లయితే ఇది చూడండి, ఎస్ ఓకే, బీసీలకు 42% రిజర్వేషన్ స్థానిక సంస్థల ఎన్నికల్లో వర్తింపు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, క్యాబినెట్ నిర్ణయాలు ఏమిటి అంటే వచ్చే మార్చిలోగా 1,00,000 ఉద్యోగాల భర్తీ, త్వరలో గోశాల పాలసీ, ఉచితంగా 82 కోట్ల చేప పిల్లల పంపిణీ. సో ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. సో మన యొక్క జాబ్ అప్డేట్స్ చూసుకున్నట్లయితే ఇంకా సో ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఎస్ చివరిగా చూసినట్లయితే రాజకీయ పార్టీలు మాటలకే పరిమితం కాకుండా బీసీలకు కల్పించే 42% రిజర్వేషన్లకు మద్దతు ఇవ్వాలని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం దేశానికి రోల్ మోడల్గా ఎంపెరిక్ డేటా సేకరించిందని కోర్టులు అనేక సందర్భాలలో స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్ల పెంచుకోవచ్చని చెప్పిన విషయాన్ని మంత్రి గుర్తు చేశారు. తెలంగాణ ప్రజాప్రభుత్వంలో 60,000 ఉద్యోగాలు ఇచ్చామన్నారు. అదేవిధంగా 12,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చి జాబ్ క్యాలెండర్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. మార్చిలోపు 1,00,000 ఉద్యోగాలను పూర్తి చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాల సమస్యపై ఆఫీసర్స్ కమిటీ వేసి సిస్టమ్ లైన్ చేయాలని కేబినెట్ నిర్ణయం తీసుకుందన్నారు. సో మనం ఎక్కడ చూసినా కూడా మార్చి నాటికల్లా 1,00,000 ఉద్యోగాలు భర్తీ చేయాలనేటటువంటి అప్డేట్ను చూసే ప్రయత్నం చేస్తున్నాం ఫ్రెండ్స్. సో గమనించండి. సో ఇంకా అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎస్, సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, 42% కోట రాష్ట్ర కేబినెట్ ఆమోదం, పంచాయతీరాజ్ చట్టం 2018కి సవరణ చేస్తూ ఆర్డినెన్స్ ఇవ్వాలని నిర్ణయం అన్నమాట. సో ఇక్కడ వీటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే ఎస్, ఇక్కడ సర్పంచ్ ఎంపీటీసీలకు మండల యూనిట్గా రిజర్వేషన్ రిజర్వేషన్లు, ఎంపీపీ జెడ్పీటీసీలకు జిల్లా యూనిట్గా, జెడ్పీ చైర్పర్సన్లకు స్టేట్ యూనిట్గా అమలు. అదేవిధంగా కొత్త ఎమిటి సెయింట్ మేరీ రిహాబిలిటేషన్ వర్సిటీలు, ఎమిటి వర్సిటీలో 50% సీట్లు తెలంగాణ వాసులకే, గోశాలల ఏర్పాటు నిర్వహణపై సిఎస్ నేతృత్వంలో కమిటీ, సీఎం రేవంత్ అధ్యక్షతన 4 గంటలు చర్చించినటువంటి క్యాబినెట్, గత క్యాబినెట్ సమావేశానికి నిర్ణయాల అమలు తీరుపై తాజాగా రివ్యూ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% బీసీ రిజర్వేషన్ల అమలుకు రాష్ట్ర క్యాబినెట్ ఆమోదం తెలిపింది. ఇందుకు చూసినట్లయితే పంచాయతీరాజ్ చట్టం 2018కి సవరణ చేయాలని, త్వరలోనే ఆర్డినెన్స్ జారీ చేయాలని నిర్ణయించింది. సర్పంచ్ ఎంపీటీసీ స్థానాలకు మండల యూనిట్గా, ఎంపీపీ జెడ్పీటీసీ స్థానాలకు జిల్లా యూనిట్గా, జెడ్పీ చైర్పర్సన్లకు రాష్ట్రం యూనిట్గా రిజర్వేషన్లు ఖరారు చేయనున్నారు. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన గురువారం సెక్రటరియట్లో మంత్రివర్గ సమావేశం జరిగింది. దాదాపు 4 గంటలకు పైగా జరిగిన ఈ భేటీలో అనేక అంశాలు చర్చకు వచ్చాయి. గత 18 కేబినెట్ సమావేశాల్లో 23 శాఖలకు సంబంధించి చర్చించిన 327 అంశాలతో గతిపై రివ్యూ చేశారు. రాష్ట్రంలో కొత్తగా 2 ప్రైవేట్ యూనివర్సిటీల ఏర్పాటుకు కేబినెట్ ఓకే చెప్పింది. ఇందులో ఎమిటి, సెయింట్ మేరీ రిహాబిలిటేషన్ యూనివర్సిటీలు ఉన్నాయి. ఎమిటి వర్సిటీలో రాష్ట్ర విద్యార్థులకు 50% అడ్మిషన్లు కల్పించాలనే నిబంధనను ప్రభుత్వం విధించింది. రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులను అవసరమైన భూసేకరణ ప్రక్రియను వేగవంతం చేయాలని కేబినెట్ నిర్ణయించింది. కేబినెట్ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరి మీడియాకు వివరించారన్నమాట. సో ఇక్కడ ఉద్యోగానికి సంబంధించినటువంటి అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే కొత్తగా 22,000 సర్కార్ కొలువులు ఏడాదిన్నర చూడండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఏడాదిన్నర కాలంలో వివిధ శాఖల్లో 60,000 ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ చేసినట్లు ప్రభుత్వం తెలిపింది. మరో 17,084 ఉద్యోగ నియామక ప్రక్రియ వివిధ దశల్లో ఉంది. ఇవి కాకుండా కొత్తగా 22,033 ఉద్యోగాలకు త్వరలో నోటిఫికేషన్ ఇవ్వడంపై కేబినెట్ భేటీతో చర్చించారు. వివిధ విభాగాల్లో పనిచేస్తున్న ప్రతి అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు ఉద్యోగి పనితీరును సమీక్షించేందుకు వీలుగా వారి ఆధార్ పూర్తి వివరాలు సేకరించాలని ఆర్థిక శాఖను మంత్రివర్గం ఆదేశించింది. ప్రభుత్వ ఉద్యోగుల హాజరుతో పాటు విధి నిర్వహణలో జవాబుదారీతనం పెంచేందుకు అవసరమైన సర్కార్ అంటే సంస్కరణలను తీసుకురావాలని ఉన్నతాధికారులకు సూచించింది. ఇప్పటికే నియమించిన కమిటీకి ఈ బాధ్యత అప్పగించాలని స్పష్టం చేసింది. 2 నెలల్లో పూర్తి స్థాయి నివేదికను సమర్పించాలని కేబినెట్ ఆదేశించింది ఫ్రెండ్స్. సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ బీసీలకు 42% కోటా మనం ఆల్రెడీ చూడడం జరిగింది. మనకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ ఒకసారి ఇక్కడ ఉంది చూడండి ఫ్రెండ్స్. సో చూసినట్లయితే 1 minute. Yes, so ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి, ఎస్, ఇతర పార్టీ బీసీ రిజర్వేషన్లు మద్దతు ఇవ్వాలి. సో చూసుకున్నట్లయితే బీసీలకు 42% రిజర్వేషన్ పెంచుతూ ఇప్పటికే అసెంబ్లీలో చట్టం చేశామని మంత్రి పొన్నం ప్రభాకర్ గుర్తు చేశారు. బీసీలకు 42% రిజర్వేషన్లోనే లోకల్ బాడీ ఎన్నికలకు వెళ్లాలని కేబినెట్ కీలక నిర్ణయం తీసుకున్నందున కేబినెట్ తీసుకున్న 42% బీసీ రిజర్వేషన్లు అన్ని పార్టీలు మద్దతులు ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వం దేశానికి రోల్ మోడల్గా నిలిచి కులగణన ద్వారా సమగ్ర డేటాను సేకరించింది. కోర్టులు అనేక సందర్భాల్లో స్థానిక పరిస్థితులకు తగ్గట్టు రిజర్వేషన్లు పెంచుకోవచ్చని సూచించాయి అని వివరించారు. తాము అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటికే 60,000 ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ చేశామని, మరో 17,000 ఉద్యోగాలు ప్రాసెస్లో ఉన్నాయని ఆయన తెలిపారు. కొత్తగా 22,000 ఉద్యోగాల భర్తీ పైన చర్చించినట్లు వివరించారు. వచ్చే మార్చిలోపు 1,00,000 ఉద్యోగాలు పూర్తి చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందని వెల్లడించారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం ఆఫీసర్స్ కమిటీ నియమించి వాటిని క్రమబద్ధీకరించాలని నిర్ణయం తీసుకుంది అని ఆయన వివరించారు. సో ఇది ఫ్రెండ్స్, అంటే ఇన్ని రోజుల వరకు 60,000 ఉద్యోగాలను భర్తీ చేశారని, అదేవిధంగా 17,000 ఉద్యోగాలు ప్రాసెస్లో ఉన్నాయని, అదేవిధంగా ఇంకా 22,000 ఉద్యోగాలు భర్తీ చేయాలని వాళ్ళు చర్చించడం జరిగింది. మొత్తంగా మార్చినాటికి 1,00,000 ఉద్యోగాలను భర్తీ చేయాలని ఈ క్యాబినెట్లో నిర్ణయం తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇంకా పూర్తి అప్డేట్స్ ఏమైనా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. సో ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఇంకా ఎస్ ఓకే. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎస్ ఊరి బడికి ఊపిరి, తల్లిదండ్రులను ఒప్పించారు, పిల్లల్ని చేర్పించారు. ఉపాధ్యాయులు యువత చొరవతో మళ్లీ తెరుచుకున్న 138 సర్కారు పాఠశాలలు, వాటిలో 1500 మంది విద్యార్థుల ప్రవేశాలు. అంటే ఇక్కడ ఏమవుతుందంటే కొత్తగా తెరుచుకున్నటువంటి పాఠశాలల్లో టీచర్ పోస్టులు అనేవి పెరగడం జరుగుతుంది ఫ్రెండ్స్. దానివల్ల డిఎస్సిలో పోస్టుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. సో అందుగాను ఈ అప్డేట్ని మనం తీసుకోవడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, సో నెక్స్ట్ అంటే దీన్ని బట్టి ఇది ఒక శుభ సూచకం అనమాట. మనం ప్రిపరేషన్ అనేది ఇంకా వేగవంతం చేసుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ రోజు యొక్క ప్రత్యేకత ఏంటంటే ప్రపంచ జనాభా దినోత్సవం ఫ్రెండ్స్. కరెంట్ అఫైర్స్ వేలో మీరు చదువుకునే ప్రయత్నం చేయండి. సో ఇదేంటంటే ప్రపంచ జనాభా దినోత్సవం జూలై 11 అనమాట. ఓకే, సో నెక్స్ట్ చివరిగా మనం చూసుకున్నట్లయితే ఎస్ డిఆర్డిఓలో పెయిడ్ ఇంటర్న్షిప్ అనమాట. సో ఎన్ఎస్టిఎల్లో naval science and technological laboratory paid internship ఖాళీల భర్తీకి అప్లికేషన్ కోరుతున్నది. ఆసక్తి అర్హత గల అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా అప్లై చేయవచ్చు. అప్లికేషన్ సమర్పణకు చివరి తేదీ జూలై 20. ఓకే, పోస్టులు వచ్చేసి 35 ఉన్నాయి ఫ్రెండ్స్. ఎలిజిబిలిటీ ఖాళీలను అనుసరించి ఇంజనీరింగ్ పోస్ట్ గ్రాడ్యుయేషన్తో పాటు అన్ని సెమిస్టర్లో కనీసం 7.5 CGPAను సాధించి ఉండాలి. సైన్స్లో పోస్ట్ గ్రాడ్యుయేట్తో పాటు మొదటి సంవత్సరంలో 75% మార్కులతో ఉత్తీర్ణత సాధించి ఉండాలి ఫ్రెండ్స్. గుర్తింపు పొందిన యూనివర్సిటీ కాలేజీ నుంచి సంబంధిత విభాగంలో పూర్తి సమయంలో కోర్సు కోసం నమోదై ఉండాలి ఫ్రెండ్స్. అదేవిధంగా వయోపరిమితి చూసుకున్నట్లయితే గరిష్ట వయోపరిమితి 25 ఏండ్లు మించకూడదు. సో అండ్ అప్లికేషన్ డేటా కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ జరుగుతుంది. అప్లికేషన్ ప్రారంభం July 8, last date July 20. Okay, selection process అనేది అకాడమిక్ మెరిట్, ఇంటర్వ్యూ, అదేవిధంగా ఆధారంగా అభ్యర్థులకు ఎంపిక అనేది చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దీని యొక్క పూర్తి సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్గా ఉన్న మనకి జాబ్ అప్డేట్స్ అనే విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి అప్డేట్స్ మీరు ముందుగా పొందాలనుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో దయచేసి లైక్ చేయండి. సో లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. దానివల్ల మనం ఇంకా ఎక్కువ వీడియోస్ మీకు ఇంపార్టెంట్గా ఉన్నటువంటి అప్డేట్స్ రెగ్యులర్గా అందించడం జరుగుతుంది friends. Thank you, have a nice day.